ఒక్క హిట్ సినిమా తీసిన తర్వాత కూడా దాదాపు మూడేళ్లుగా మెగాఫోన్ పట్టని దర్శకుడు Tollywood లో ఒకరున్నారు. ఈ విషయంలో ఆ దర్శకుడు రాజమౌళి కంటే కూడా స్లో అని చెప్పవచ్చు. జక్కన్న కనీసం మూడేళ్లకు భారీ సినిమాతో ప్రేక్షకులను పలకరిస్తే, ఆ దర్శకుడు మాత్రం తన పదిహేడు ఏళ్ల కెరీర్లో తీసింది కేవలం ఆరు సినిమాలే. ఆయన మరెవరో కాదు, ప్రముఖ దర్శకుడు Vamshi Paidipally. మహేష్ బాబు మహర్షి వంటి నేషనల్ అవార్డు గెలుచుకున్నాక ఆ తర్వాత విజయ్తో వారసుడు వంటి పెద్ద సినిమా తీసిన Vamshi Paidipally గత మూడు సంవత్సరాలుగా కొత్త ప్రాజెక్టును ప్రకటించలేదు. ఈ గ్యాప్ లో ఆయన హిందీ సినీ పరిశ్రమపై దృష్టి సారించినట్లు వార్తలు వచ్చాయి. అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్ వంటి బాలీవుడ్ అగ్ర హీరోలకు కథలు వినిపించేందుకు ఆయన ముంబై చుట్టూ తిరిగారని ప్రచారం జరిగింది. అయితే ఆయన బాలీవుడ్ ప్రయత్నాలు అనుకున్నంతగా వర్కౌట్ కాలేదని, అందుకే తిరిగి Tollywood కు వచ్చారని ఇండస్ట్రీ టాక్. ప్రస్తుతం Vamshi Paidipally power star Pawan Kalyan కోసం ఓ కథ రాసుకున్నట్లు, Dil Raju నిర్మాణంలో ఈ సినిమా సెట్ అయ్యే అవకాశం ఉందని తాజా సమాచారం. Pawan Kalyan కు ఈ కథ నచ్చి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనే ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ Pawan Kalyan అభిమానులు ఒక పెద్ద ప్రశ్న తలెత్తుతుంది. Pawan Kalyan తన సినిమా షూటింగ్లను వేగంగా, అంటే ముఖ్యంగా నలభై రోజుల్లో తన పాత్రకు సంబంధించిన సన్నివేశాలను పూర్తి చేయాలని కోరుకుంటున్నారు. కానీ Vamshi Paidipally సినిమా పూర్తి చేయడానికి మినిమం ఎనభై రోజులు తీసుకుంటారనే పేరుంది. ఈ స్పీడ్ తేడా కారణంగా Pawan Kalyan వంటి బిజీ స్టార్ ను వంశీ హ్యాండిల్ చేయగలడా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Pawan Kalyan ఇప్పటికే ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ పూర్తి చేశారు. అయితే ఆయన తదుపరి చిత్రం ఏంటి, ఎవరితో ఉంటుందనే విషయంలో ఇప్పటికీ స్పష్టత లేదు. ఇలాంటి సమయంలో పవన్ తో Vamshi Paidipally కాంబినేషన్ నిజమైతే ఆ సినిమా ఎప్పుడు పూర్తవుతుందన్నది ఆసక్తికరంగా మారింది. బాలీవుడ్ ప్రయత్నాలు సఫలం కాక Tollywood కు వచ్చిన వంశీకి Pawan Kalyan తో ప్రాజెక్టు ఒక పెద్ద అవకాశంగానే మారింది. దీనిపై అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. ఇదిలా ఉంటే ఓ పక్క OG కి కొనసాగింపు ఉంటుందని హీరో దర్శకుడు ప్రకటించారు. ఇది కాకుండా మరో సినిమా కూడా ఉందని టాక్ నడుస్తుంది. Surender Reddy తో పవన్ ఓ సినిమా చేస్తారని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతుంది. Surender Reddy కథ కూడా రెడీ చేశారు. ముందు అనుకున్న లెక్కల ప్రకారం ఈ చిత్రమే పట్టాలెక్కాలి. ఆ సన్నాహాలు కూడా నడుస్తున్నాయని టాక్ వినిపిస్తుంది. దర్శకుడు samudrakani కూడా పవన్ కోసం ఓ కథ సిద్ధం చేశారని అప్పట్లో వార్త వైరల్ అయింది. ఇప్పటికే వీరిద్దరి కాంబినేషన్ లో బ్రో సినిమా వచ్చింది. త్రివిక్రమ్ ఈ కాంబోని సెట్ చేసే పనిలో ఉన్నారని ఇన్సైడ్ టాక్ వర్గాలు చెబుతున్నాయి. ఇలా Pawan Kalyan గారికి వరుసగా లైన్ లో ఇన్ని సినిమాలు ఉండడంతో Vamshi Paidipally గారి మూవీ చేస్తారా అనేది కామెంట్ చేయండి.